ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవము దాని వలన కలుగును. మహోన్నతుడైన తండ్రి, శ్రేష్టమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. వినయమునకు ప్రతిఫలము యెహోవాయందలి భయము భక్తి. తండ్రి, ఎవరైతే నీ యందు భయము భక్తి కలిగి ఉంటున్నారో తండ్రి, వారికి మీరు ఇచ్చే ప్రతిఫలము ఎంతో ఉన్నతమైనది తండ్రి. వినయ మనస్సుతో నీ సన్నిధానములో పరిపూర్ణమైనటువంటి భక్తి చేసినప్పుడు తండ్రి, వారికి ఐశ్వర్యం ఇచ్చే దేవుడు, ఘనతనిచ్చే దేవుడు, జీవమునిచ్చే దేవుడివి తండ్రి. నువ్వు ఎవరిది ఉంచుకునే దేవుడు కాదు ప్రభువా. ఎవరికి తగ్గ గొప్ప ప్రతిఫలాలు వారికి తప్పకుండా అనుగ్రహించే దేవుడు. ఎందుకంటే మాటిచ్చి తప్పని దేవుడివి ప్రభువా. నా తండ్రి, మీకు వందనాలు తండ్రి. ఎవరైతే వినయ మనస్సుతో, తగ్గింపుతో, విధేయతతో తండ్రి ఎంతో ప్రభా ఓర్చుకుంటూ నీ సన్నిధానములో పరిపూర్ణమైన భయము భక్తి కలిగి ఉంటున్నారు, అటువంటి వారందరినీ మీరు ఆశీర్వదించండి. వారికి తగ్గ తండ్రి ఉన్నతమైన ప్రతిఫలాలు వారికి మీరు దయచేయండి. మీరు ఇచ్చేది మాకు శాశ్వతమైనది, మీరిచ్చేది మాకు తరతరాలకి శుభకరమైనది, జయకరమైనది. అట్టి ఘనమైన ఆశీర్వాదాలు నీ ప్రియబిడ్డలందరికీ దయచేయండి. ఎవరైతే ప్రార్థనలో ఏకీభవించారో వారిని, వారి కుటుంబములను, వారి ఉద్యోగ వ్యాపారాలను దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.